పంతులు అంటారు. అప్పుడు వాడు 3 సార్లు పోయాలి, వీళ్ళు ఒకసారే తాగుతారు. పోసేవాడికి 3 సార్లు పోసే శ్రమ, కానీ పుచ్చుకునేవాడికి 3 సార్లు పుచ్చుకునే ఓపిక లేదు, వీడు ఒకసారే తాగుతాడట. వీడు ఒకసారి తాగడానికి ఆయన 3 సార్లు పోయడం ఎందుకండి? వాడు ఒకసారి పోస్తే వీడు ఒకసారి తాగొచ్చు. కానీ నియమం ఎలా ఉందంటే ఒకసారి పోసుకోవాలి, ఒకసారి తాగాలి, మళ్ళీ పోసుకోవాలి, మళ్ళీ తాగాలి, మళ్ళీ పోసుకోవాలి, మళ్ళీ తాగాలి. 3 సార్లు మనం తీసుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఇక్కడ మధ్యాహ్నం సమయంలోనూ ఇతరత్రాను ఇప్పుడు ఈ భోజనాలు చేస్తుంటారు చూసారా, ఆ భోజనాలు చేసే వాళ్ళకి వాడేటటువంటి పళ్ళాలు ఉంటాయి. ఆ పళ్ళాలని మన కార్యకర్తలోనే కొంతమంది చక్కగా శుభ్రం చేస్తున్నారండి. అది ఎప్పుడైనా ఒకసారి మీరు చూడాలి, వెనకాతల వైపు ఉంది.